నా పేరు కడారి.మల్లేష్. మాది మునుకుంట్ల గ్రామం, మా మండలం కట్టంగూరు, జిల్లా నల్గొండ. మా నియోజకవర్గం నకిరేకల్ నియోజకవర్గం, వేముల వీరేశం ఎమ్మెల్యే, ఎంపీ వచ్చేసి కిరణ్ కుమార్ రెడ్డి. 2015 నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను. పదవులు అంటే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షత చేసినాం, గ్రామ పంచాయతీ అధ్యక్షం చేసిన. 2019లో మా భార్య కడారి సరిత సర్పంచ్గా గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేసింది. 100 ఓట్ల మైనస్తో ఓడిపోయింది. ఓటమి కారణము కొంచెం లెక్కలల్లా బరాబరి మాకు తేడా అనిపించింది. 10 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు వల్ల దెబ్బలు తిన్నాం, కేసులు అయినాయి, చాలా ఇబ్బందులు పడ్డాం. మునుకుంట్ల గ్రామంలో చాలా మంది ఇబ్బందులతోని గురైనాం. గురైనాక కూడా అప్పుడు చిన్మర్సలింగే ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం, కానీ గ్రామ పంచాయతీ గెలిపించుకోలేకపోయినాం. కాకపోతే ఎమ్మెల్యేని గెలిపించినా, ఎమ్మెల్యేని గెలిపించగానే చిన్మర్సలింగే పార్టీ మారిండు. పార్టీ మారినా కానీ మేము పార్టీ మారలేదు, మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము. ఆ గ్రామ పంచాయతీ తరఫున చాలా ఇక్కడ ఉన్న లీడర్లు భూములు అక్రమాలు చేసి ఇండ్ల పట్టాలు చేసుకోవడం, భూములు అక్రమాలు చేసుకోవడం, ఈ ఊళ్ళో ఏది పట్టించుకోకపోవడం, గ్రామ పంచాయతీ పనులు కాకపోవడం, ఇవన్నీ జరిగినాయి. ఇవన్నిటి వల్ల వాళ్ళ ఎంత లీడర్లు అనేటి వాళ్ళే ఏ స్వలాభమైనా లీడర్లు అనేటి వాళ్ళే తీసుకోరు, మా ప్రజలకు అనేది అందియలేదు. 6 గ్యారంటీలు అంటే గ్యాసు సిలిండర్లు వస్తున్నాయి, ప్రజలు మంచిగానే ఉన్నారు. ఒక మహిళలకు 2000 ఇస్తానని ఉంది, అది ఒకటి ఆగిపోయింది. రైతు రుణమాఫీ కూడా చాలా వరకు 80% మా ఊర్లో మంచిగానే జరిగింది. కాకపోతే ఒక 20 మందికో 10 మందికో కాలేదు కావచ్చు, కానీ అది ఏమైనా వాళ్ళ బ్యాంకు ప్రాబ్లమా లేకపోతే వాళ్ళ 2 లక్షలకు పైగా ఉండడం వలన కానీ చాలా వరకు అయితే మాకు అందరికీ రుణమాఫీ అయినాయి. 200 యూనిట్ల ఉచిత కరెంటు ఫ్రీ వచ్చింది, మంచిగానే ఉంది. గ్యాస్ సిలిండర్ వస్తున్నాయి, 500 గ్యాస్ మళ్ళీ రిటర్న్ పడుతున్నాయి, అది మంచిగానే ఉంది. రైతు రుణమాఫీ అయింది, మంచిగానే ఉంది. బస్సు ఫ్రీ అయింది, మంచిగానే ఉంది. ఒకటి ఏంది ఇప్పుడు 2000 మహిళల పింఛన్ ఇస్తాను చూడు, 2000, అదొక్కటి రాలేక కొంచెం మహిళలు అడుగుతున్నారు. గవర్నమెంట్ ఇప్పుడు బతుకమ్మ చీరలు ఇస్తే చీరలు మాత్రం టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినప్పుడు ఎవ్వరు కట్టుకోలేదు. చీరలు ఎవ్వరు కట్టుకోక వాటిని పొలాలకు వాటిని వాడుకోవడం చాలా ఇబ్బంది. అసలు అటు చూస్తేనే ఘోరంగా ఉంది, అటు చూస్తేనే ఘోరంగా ఉంది. చీరలు అనేది సరే మహిళలకు ఇవ్వాలి ఖచ్చితంగా, బతుకమ్మ పండుగ కాబట్టి ఇవ్వాలి. కాకపోతే చీరలు ఇవ్వకుండా మాకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే 500 అకౌంట్ వేసిన అది మంచిగా ఉంది, కానీ అదొక్కటి చేయలేకపోయింది అనేది మాకు కొంచెం బాధగా ఉంది. మా పార్టీ నాయకులు కాకపోతే ఈ టర్మ్లో ఈ సంవత్సరంలో కాకపోతే బడ్జెట్ లేక ఆగిపోయిందేమో. వచ్చే బడ్జెట్లైనా వచ్చే మన బతుకమ్మ పండుగ వరకైనా ఖచ్చితంగా 500 రూపాయలు అకౌంట్లో వేస్తున్నాడు. ఖచ్చితంగా అకౌంట్లో వేస్తేనే మా మహిళలకు మంచిగా ఉంటుందని మేము కోరుతున్నాం. కులగణన జరగాలి. బీసీలకు చాలామంది బీసీలో ఉన్నాము, కులగణన జరగాలి. చాలామంది బీసీలో ఉన్నాము. మాకు ఖచ్చితంగా ఒక 50% అన్నా మాకు పదవులల్లో ఉండాలని కోరుతున్నాం. ఖచ్చితంగా గ్రామం మొత్తం కూడా అవగాహన చాలా ఉంది. పోయిన టర్ములో కొంచెం డబ్బుల ప్రభావం వల్ల టీఆర్ఎస్ మా డబ్బులు పంచడం వల్ల దాంట్లో ఖచ్చితంగా కొంచెం ఓటమి పాలైన తప్ప మేము ఇక్కడ ఓటమి పాలయ్యేటోళ్ళం కాదు. ముఖ్యంగా గ్రామ పంచాయతీ స్కూల్ ఉంది. టీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల సంది స్కూల్ పట్టించుకోలేదు. క్రమంగా ఇప్పుడు పాత గోడల మీదనే పూతలు పూస్తారు. దానికి మంచి స్కూలు డెవలప్మెంట్ లేదు. ఇక్కడ వాటర్ ట్యాంకీలు చాలా కూలిపోతున్నాయి. అయినా కానీ దాన్ని 10 ఏళ్ల సంది పట్టించుకోలే. పాత కరెంట్ స్తంభాలు ఉన్నాయి, ఎక్కడికక్కడ కూలిపోయినాయి. మొన్న 3 నెలల కింద జరిగిన గాలికి దగ్గర దగ్గర ఒక 200 పోలు కూలిపోయినాయి. చాలా ఇబ్బందులు అయినాయి, ఇండ్లు లేచిపోయినాయి, చాలా ఇబ్బందులు అయినాయి. పాత స్తంభాలు అన్నీ కూడా బీకి కొత్తగా చేయాలి, కరెంట్ లైన్లు గుంజాలి, పాత ట్యాంకీలు కూలగొట్టి కొత్త ట్యాంకీలు కట్టాలి. హై స్కూల్, పెద్ద హై స్కూల్ ఉంది, ప్రభుత్వ పాఠశాల. దాన్ని 2001లో నిర్ణయించినాము. ఇక్కడ దానికి ఒక 2 భవనాలు వచ్చినాయి, కట్టించారు. దానికి చుట్టూ పారిగోడలు లేవు, బాత్రూమ్ చక్కగా లేవు, దానికి చాలా సమస్యలు ఉన్నాయి. ఖచ్చితంగా స్కూల్ని కూడా మంచిగా చేయాలి, డెవలప్మెంట్ చేయాలి. పిల్లలు కూడా బాగానే వస్తారు. ఇంగ్లీష్ మీడియం లేకపోవడం వల్ల కొంచెం చాలామంది బయటికి పంపిస్తున్నారు అనేది మా పిల్లల తల్లిదండ్రులు కొంచెం చాలామంది ఆరోపణలు చేశారు. మేము అనేది ఏంటంటే ఖచ్చితంగా మన హై స్కూల్కు ఇంగ్లీష్ మీడియం అనేది ఇచ్చి మన స్ట్రెంత్ పెంచుకొని మన గవర్నమెంటు ఇంగ్లీష్ మీడియం టీచర్లని మన స్కూళ్ళకు వేయించి బరాబర్ మా ఊళ్ళో 300 మంది పిల్లలు తక్కువ ఎన్నడూ లేరు. బరాబర్ 300 మంది వస్తారు. మాకు ఇంగ్లీష్ మీడియం టీచర్ని వేయాలని కోరుతున్నాం. ఇక్కడ ఇబ్బందులు అనేది వైద్యం కూడా చాలామంది ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ పోతారు, మంచిగానే అన్నీ జరుగుతున్నాయి. అంగన్వాడీ టీచర్లు పనిచేస్తారు, అందరూ మంచిగానే జరుగుతున్నాయి. ఇక్కడ డాక్టర్ కూడా, అంగన్వాడీ డాక్టర్లు కూడా రోజు వచ్చి బీపీ చెక్ చేస్తారు, షుగర్ చెక్ చేస్తారు, వారం వారం గోళీలు ఇస్తారు, అందరికీ మంచిగా చెక్ చేస్తారు. ఇప్పుడు కులాలుగా విభజించి పాలించండి కేసీఆర్. విభజించి పాలించే కేసీఆర్ మాకు అట్లాంటి పథకాలు మాకు అవసరం లేదు. మాకు ఖచ్చితంగా అందరూ సమానంగా ఉండాలి. ఏ కులానికి ఆ కులానికి పేరు పెట్టకుండా అన్ని కులాలైనా అన్ని మతాలైనా అందరూ సమానంగా ఉండాలని మా కాంగ్రెస్ పార్టీ కోరుతుంది. సంఘం బహిరంగ సభలో మూసి ప్రక్షాళన ఎట్లా అంటే బాగా చెత్త అంతా కూడుకపోయింది. కాలువల అమ్మటి చెరువులో మొత్తం చెత్త అంతా మన ఏంది గుర్రండెక్కాకని కూడుకపోయింది. ఖచ్చితంగా అన్ని చెరువులల్లా మనకు హుస్సేన్ సాగర్ కాలువ నుంచి దగ్గర దగ్గర మన నల్గొండ జిల్లా వరకు ఒక 120 కిలోమీటర్ల కాలువ ఉంటుంది. ఆ కాలువ మొత్తం కూడా మనకు సరి చేస్తే అందరు రైతులు బాగుపడతారు. ఆ కాలువ మొత్తం చెత్త అనేది మొత్తం తొలగించాలి. తొలగించి ఆ కాలువకు సీసీ డ్యామ్ వేస్తే ఆ చెత్త కనుక ఎన్నడూ కూడా ఉండదు. మన వేములపల్లి ఎడమ కాలువ సీసీ డ్యామ్ ఎట్లా వేసిరో ఆ కాలువ కూడా ఖచ్చితంగా బరాబరు సీసీ డ్యామ్ వేస్తే మాత్రం అందరు రైతులు బాగుపడతారు. నల్గొండ జిల్లా దాకా కూడా నీళ్ళు వస్తాయి. హైదరాబాద్ హుస్సేన్ సాగర్ నుంచి నల్గొండ జిల్లా దాకా కూడా నీళ్ళు వస్తాయి. బీసీలు అందరం ఐక్యమత్యం కాలేకపోవడం ఏంటంటే కారణం ఈర్ష్యలు. మన దాంట్లో ఒకళ్ళు పెద్ద చిన్న అనేది తేడా లేకుండా మనం మనం మాట్లాడుకోకపోవడం వల్ల బీసీలు అనేటి వాళ్ళు రెడ్ల కిందికి పోతారు తప్ప రెడ్ల కిందికి పోము మేము, అస్సలే పోము. ఇంతవరకు కూడా ఎన్నడూ కూడా రెడ్ల కిందకి ఏం పోము మేము. అంటే వాళ్ళు రెడ్లనే ఏం ఫీలింగ్ కావట్లేరు. మాకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, కోమటిరెడ్డి కానీ, ఎవరు మంత్రి గారు ఎవ్వరు ఉన్నా కానీ మేము వాళ్ళు ఎన్నడూ కూడా మాకు రెడ్లు అనే ఫీలింగ్తో ఎన్నడూ మమ్మల్ని చిన్న చూపు చూడలేదు. ఎక్కడైనా పిలిస్తే వచ్చిర్రు. మాకు ఊళ్ళో కూడా 3 సంఘటనలు, మాకు ముగ్గురు అబ్బాయిలు అకస్మాత్తుగా యాక్సిడెంట్లో చనిపోతే కూడా మాకు ఊళ్ళోకి వచ్చి సాయం చేసారు. మాకు మా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మనిషికి 50,000 చొప్పున మా వాళ్ళకు తోచిన సాయం ఒకరికి 50,000 ఇచ్చిండు, ఒకరు లక్ష ఇచ్చిండు, ఒకరి. కానీ రెడ్ల ఫీలింగ్తోని మాకు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మాత్రం ఏం లేడు. మాకు రెడ్డి రాజ్యం అనేది ఏం కాదు. కాంగ్రెస్ పార్టీ మాకు ప్రజలందరికీ సమస్యలు తీర్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. పేద పక్షాల కోసం కొట్లాడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కానీ రెడ్డి ఉన్నంత మాత్రాన రెడ్డి అని మేము అనుకోం. ఖచ్చితంగా పేదల కోసం పోరాడేదే కాంగ్రెస్ పార్టీ. రానున్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లో నేను సర్పంచ్ అభ్యర్థిగా నిలబడాలనుకుంటున్నాను. మాకెందుకు ఓటు వేయాలంటే మేము చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా గత ప్రభుత్వం మనకు మంచి పనులు చేయలేదు. ఈసారైనా ఖచ్చితంగా మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది రాష్ట్రంలో. మన ఖచ్చితంగా గ్రామ పంచాయతీ కూడా మనం ఎంపీటీసీ కానీ జెడ్పీసీ కానీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మనం గెలిపించుకుంటే మన ముఖ్యమంత్రితోని మన గ్రామ పంచాయతీ మనం బడ్జెట్ని పెంచుకొని మనం అభివృద్ధి చేసుకోవాలని కోరుతున్నాము. గత 10 సంవత్సరాల నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో తిరుగుతున్నాను, ప్రజల కోసం పనిచేస్తున్నాను, పార్టీ మారలేదు, కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను. మేము గెలిపించిన పార్టీ, మేము ఓట్లేసిన పార్టీ కాబట్టి ఖచ్చితంగా మేము ప్రజలకు న్యాయం చేస్తామని నమ్మకం ఉంది మాకు. గత పరిపాలనలో గత సర్పంచులు, గత ఎంపీటీసీలు ఏం చేసిరో మీ అందరికీ తెలుసు. వాళ్ళు ఏం చేసిరో. నాకు ఇది ఒక్కసారి అవకాశం ఇస్తే మీ అందరికీ అందుబాటులో ఉంటాను. మీరు ఏ ఆపద వచ్చినా, ఏ మంచి చెడుకైనా నేను ఆపదకి ఆదుకుంటాను. దయచేసి ఒక్కసారి నన్ను ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో గెలిపించండి.